నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. మీరు ఇంట్లో ఉన్నారా? ఒంటరిగా ఉన్నారా? ఇంట్లో ఎవ్వరూ లేరా? ఈ టైంలో మీ మనసులో కొంటె ఆలోచనలు మెదులుతున్నాయా? మీ చేతిలో సెల్ ఫోన్ తీసుకొని ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వీడియోస్ చూడాలని మీకు అనిపిస్తుందా? కానీ వెంటనే మీ కోరికల గుర్రాలకు కళ్ళెం వేయండి, లేదంటే పోలీసులు మీ చేతికి సంకెళ్ళు వేస్తారు. ఏంటి మీరు చెప్పేది నిజమే అనుకుంటున్నారా? 100కి 100% నిజం. ఎందుకంటే తెలంగాణ పోలీసులు ఈ మధ్య కాలంలో, అంటే నిన్నటికి నిన్నే ఒక సంచలనమైన ప్రకటన చేశారు. అదేంటంటే, ఎవరైతే పాన్ వీడియోస్ చూస్తారో వాళ్ళకి వాళ్ళ చేతులకి సంకెళ్ళు పడక తప్పదు అని చెప్పేసి తెలంగాణ పోలీసులు అంటున్నారు. అయినా మన మొబైల్లో, మన ఇంట్లో మన పాన్ వీడియోస్ మనం చూసుకుంటే పోలీసులకి ఏంటి ఇబ్బంది అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకని అంటే ఈ పాన్ వీడియోస్ చూడటం అనేది చాలా దుర్మార్గం, దారుణం, అతి నీచం, నికృష్టం అని చాలామంది అంటుంటారు. అందులో రీజన్ కూడా లేకపోలేదు. ఈ పాన్ వీడియోస్ చూస్తూ చాలామంది ఏం చేస్తున్నారంటే బయట వ్యక్తుల మీద వాళ్ళ ప్రతాపాన్ని చూపించడానికి ట్రై చేస్తున్నారు. దీనివల్లే ఇలా పాన్ వీడియోస్ చూసి ఉద్రేకంలో బయట వాళ్ళ మీద రేప్ అటెంప్ట్స్ కూడా జరిగిన సందర్భాలు లేకపోలేదు. ముఖ్యంగా ఈ పాన్ వీడియోస్లో కూడా కొంతమంది చైల్డ్ పాన్ వీడియోస్ చూస్తున్నారు. సో ఇలా చూడటం వల్ల ఏంటి, చాలా దారుణాలు జరిగిపోతున్నాయి. ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల మీద రేప్ అటెంప్ట్స్, అలాగే చాలామంది చిన్నపిల్లల్ని చిరు మొగ్గ ప్రాయంలోనే వాళ్ళ జీవితాల్ని చిదిమేసిన సన్నివేశాలను కూడా మనం చూసాం. సో అలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? ఇలాగే పాన్ చూస్తున్నారు చాలామంది. సో దీనివల్లే ఆ దారుణాలు జరుగుతున్నాయని విశ్లేషకులు చెప్తున్నారు. స్టాటిస్టిక్స్ కూడా అవే నిజమని చెప్తున్నాయి. మరి సో అలాంటి ఈ పాన్ వీడియోస్ని మనం అవాయిడ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అందుకే తెలంగాణ పోలీసులు ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఫస్ట్ మనం బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలోని ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఈ పాన్ వీడియోస్ పదే పదే చూడటం, వాటిని తన ఫ్రెండ్స్కి అలాగే తన క్లోజ్ అసోసియేట్స్కి షేర్ చేయటం చేస్తున్నాడు. అందులోనూ చైల్డ్ పాన్ వీడియోస్ కూడా చూస్తున్నాడంట ఆ మహానుభావుడు. సో వెంటనే పోలీసులు, Cyber Crime పోలీసులు అతన్ని ట్రేస్ చేశారు. ఎక్కడున్నాడో వెతికారు, చక్కగా పట్టుకున్నారు. చేతికి సంకెళ్ళు వేసి శ్రీకృష్ణ జన్మస్థానానికి అంటే జైలుకు పంపించేశారు. సో మీరు కూడా మరి ఇలాంటి పాన్ వీడియోస్ చూస్తున్నట్లయితే ఇప్పటికైనా ఆపేసేయండి. ఆపకపోతే మీకు కూడా అదే గతి పడుతుంది అని అంటున్నారు తెలంగాణ పోలీసులు. అయితే అసలు మనం మన ఇంట్లో మనం ఉండి, ఎక్కడో మారుమూల గ్రామంలో ఉండి మన మొబైల్లో పాన్ సైట్లలో పాన్ వీడియోస్ చూస్తుంటే పోలీసులకి ఎలా దొరుకుతాము అని మీకు అనుమానం రావచ్చు. దీనికి కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతుంది. ఎక్కడ ఏం జరిగినా అసలు చీమ చిటుక్కుమన్నా చాలా తేలికగా పట్టుకోగలుగుతున్నారు పోలీసులు. అందుకే అంటారేమో ఈ ప్రపంచం చాలా చిన్నది అని చెప్పేసి. సో ఇప్పుడు అదే జరుగుతుంది. యుఎస్లో ఏమవుతుందంటే కాలేజీలో, యూనివర్సిటీలో స్టూడెంట్స్ కొంతమంది బంద్లు, హర్తాళ్లు చేపట్టారు. ఎందుకంటే ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో వాళ్ళు ఏదో వాళ్ళ నిరసనని ప్లకార్డులు పట్టుకొని కాలేజీలో స్టూడెంట్స్ చాలామంది వ్యక్తపరిచారు. దాన్ని ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణించింది. ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈమెయిల్స్ పంపించింది. మీరు దేశం విడిచిపెట్టి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ చదువుకోవడానికి అనర్హులు, మీరు నిరసనలు చేపట్టదలుచుకుంటే మీ సొంత దేశం వెళ్ళి చేపట్టుకోండి, ఇక్కడ కాదు అని చెప్పింది. సో కేవలం వాళ్ళని మాత్రమే కాదు, ఎవరెవరికి ఈమెయిల్స్ పంపించిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆ వీడియోస్ని షూట్ చేసి వాళ్ళ ఫేస్బుక్లోనూ సోషల్ మీడియాలోనూ షేర్ చేసిన వాళ్ళకి, అలాగే వాటికి లైక్ కొట్టిన వాటికి, కామెంట్స్ చేసిన వాళ్ళకు కూడా ఈ ఈమెయిల్స్ పంపించింది అక్కడి సర్కారు. ఏమని? మా దేశం విడిచిపెట్టి మీ దేశం వెళ్ళిపోండి అని చెప్పేసి. సో ఇదంతా ఎలా జరిగింది అనుకుంటున్నారు? కేవలం ఏఐ ద్వారానే. ఏఐ టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళు షేర్ చేసినవి, కామెంట్ చేసినవి, లైక్ చేసినవి మొత్తం స్క్రీన్ షాట్లు తీసి వాళ్ళకి ఈమెయిల్లోనే పంపించేసిందంట. మీరు ఈ దారుణాలు చేశారు, మీరు ఈ పనులు చేశారు, మీరు ఈ పనులకి ఆ శిక్ష అనుభవించడానికి అర్హులు, సో వెంటనే క్విట్ అవుట్ ఫ్రమ్ అమెరికా అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు పంపించింది. సో ఇప్పుడు చెప్పండి, ఏఐ తోటి ఎంత తేలికగా నేరస్తుల్ని పట్టుకోవచ్చు అని చెప్పేసి. అదే జరుగుతుంది ఇప్పుడు తెలంగాణలో. ఏఐ తోటే చాలా నేరస్తుల్ని కూడా పట్టుకునే అవకాశం కనిపిస్తుంది. దానికి తెలంగాణలో ఎలాగా అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. తాజాగా హెచ్సియు ఉదంతమే మనం తీసుకుందాం. 400 ఎకరాలు ఏదైతే ల్యాండ్ని తీసుకోవడానికి గవర్నమెంట్ దాన్ని ప్రైవేట్గా కంపెనీస్కి ఇచ్చి అభివృద్ధి చేయడానికి, డెవలప్మెంట్కి వెళ్ళడానికి గవర్నమెంట్ డిసైడ్ అయిందని మనందరికీ తెలుసు. అయితే అక్కడ నెమళ్ళున్నాయి, అక్కడ జింకలున్నాయి, అవి నెమళ్ళన్నీ హాహాకారాలు చేస్తూ అర్ధరాత్రి కేకలేస్తున్నాయి అని చెప్పేసి చాలామంది కొన్ని వీడియోస్ షేర్ చేశారు. జింకలైతే అక్కడ బుల్డోజర్స్ ఏవైతే చెట్లు పడగొడుతున్నాయో ఆ బుల్డోజర్స్కి అడ్డమెల్లి గాయపడ్డాయని కూడా కొన్ని ఫోటోలు, కొన్ని ఇమేజెస్ పెట్టారు. అవన్నీ కూడా ఏఐతో జనరేట్ చేసిన ఇమేజెసే. అవన్నీ కూడా వాయిస్లన్నీ కూడా ఏవైతే ఈ బుల్డోజర్స్ డిమాలిష్ చేస్తున్న టైంలో నెమళ్ళు అరుస్తున్నట్టుగా ఇవి పెట్టారు, అవన్నీ గ్రాఫిక్స్ తోటి పెట్టినవే అని చెప్పేసి నిన్న పోలీస్ అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి జరిగిన మీటింగ్లో క్లియర్ కట్గా ముఖ్యమంత్రికి ఎక్స్ప్లెయిన్ చేసేశారు. సో ఏ టైంలో అయినా ఎవరెవరు ఈ నెగిటివ్ ప్రాపగాండా చేపట్టారో, ఎవరెవరు ఈ నెగిటివ్ వీడియోస్ షేర్ చేశారో, ఎవరెవరు ప్రభుత్వానికి మచ్చ తెచ్చేలాగా ప్రవర్తించారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే ఛాన్సులు ఉన్నాయి. అంటే స్టూడెంట్స్కి మద్దతు తెలపడం తప్పు కాదు, కానీ స్టూడెంట్స్ని కూడా తప్పుదోవ పట్టించేలాగా, స్టూడెంట్స్ని కూడా మభ్యపెట్టి మాయ చేసేలాగా, వాళ్ళ బ్రెయిన్లో విషం నింపేలాగా ప్రవర్తించడం మాత్రం ఖచ్చితంగా తప్పే అంటున్నారు కొంతమంది. అయితే మరి వాళ్ళు ఎటువంటి పరిణామాలు ఫేస్ చేయబోతున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే ఫస్ట్ ఈ పోర్న్ విషయంలో మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి అని పోలీసులు చెప్తున్నారు. ఎవరైతే షేర్ చేస్తారో, ఎవరైతే ఈ పాన్ వీడియోస్ చూస్తున్నారో, ముఖ్యంగా చైల్డ్ పాన్ వీడియోస్ని ఎవరైతే ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళంతా కూడా ఇప్పటికైనా ఆపేయండి. ఆపకపోతే శ్రీకృష్ణ జన్మస్థానమే అంటే తెలుసుగా, కటకటాలు లెక్క పెట్టాలి, చేతులకు సంకెళ్ళు వేసి తీసుకెళ్తారు పోలీసులు వచ్చేసి, మీ ఇంటికే వస్తారు పోలీసులు కూడా. సో జాగ్రత్త. అండ్ మీ అభిప్రాయాన్ని కూడా ఈ విషయంలో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పోలీసులు ఇలాంటి చర్యలు తీసుకోవడం కరెక్ట్ అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా కఠినమైన శిక్షలు దీంట్లో పడాలనుకుంటున్నారా? ఈ విషయాలన్నింటినీ కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you.